Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసినట్లయితే ఈ వీడియోలో ప్యూర్ హెచ్ఎఫ్ మరియు జెర్సీ ఆవుల్ని అలాగే ముర్రా గేదెల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఒక టెన్ డేస్ నుండి కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తూనే ఉన్నాయి. సపోర్ట్ అయితే ఖచ్చితంగా అందిస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే సుమారుగా టూ ఇయర్స్ నుండి సత్యనారాయణ గారి డైరీ ఫామ్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. రెస్పాన్స్ చాలా బాగుండటం వల్ల మళ్ళీ మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ని అందిస్తున్నంత కాలం ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొని రాగలుగుతాను. ఈరోజు ఈ వీడియోలో ప్యూర్ హెచ్ఎఫ్ అండ్ జెర్సీ ఆవులు అలాగే ముర్రా గేదెల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్లియర్గా చెప్తాను వినండి. గేదెలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. గేదెలు కానీ ఆవులు కానీ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు లైవ్లో వెళ్ళి చెక్ చేసుకొని చూసుకొని తీసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. ఒకటి రెండు సార్లు పాలు చెక్ చేసుకొని చూసుకొని అయితే తీసుకోవచ్చండి. ఆరు నుండి ఎనిమిది లీటర్లు పూటకి ఆరు నుండి ఎనిమిది లీటర్ల వరకు పాలు అందించే గేదెలు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. అంటే రోజుకు సుమారుగా పన్నెండు నుండి పదహారు లీటర్ల వరకు పాలు ఇస్తాయని చెప్పి సత్యనారాయణ గారు అయితే మనతో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్ సంబంధించిన గేదెలు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్ సంబంధించిన గేదెలు మాత్రమే అందుబాటులో ఉంటాయి. అలాగే మీరు ఒక గే ఒకవేళ గేదెను తీసుకోవాలి అనుకుంటే లైవ్లో వెళ్ళి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత ఒకవేళ నచ్చకపోయినా కూడా మళ్ళీ తిరిగి ఇరవై రోజుల లోపు గేదెను కనుక తీసుకొని వస్తే అదే గేదె స్థానంలో మరొక గేదెను కూడా అందిస్తారు ఫ్రెండ్స్. గేదె స్థానంలో మరొక గేదెను కూడా అందిస్తారు. అలాగే వీటి యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే తొంభై వేల నుండి ఒక లక్ష ముప్పై వేల వరకు అయితే అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. గేదెల యొక్క కాస్ట్లు తొంభై వేల నుండి ఒక లక్ష ముప్పై వేల వరకు ఉంటాయి. అలాగే హెచ్ఎఫ్ మరియు జెర్సీ ఆవుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే పూటకి ఎనిమిది నుండి పది లీటర్ల వరకు పాలిచ్చే గేదె ఆవులు అయితే అందుబాటులో ఉంటాయి. అంటే రోజుకు సుమారుగా ఇరవై నుండి ఇరవై రెండు లీటర్ల వరకు అందించే ఆవులు అయితే అందుబాటులో ఉండడం జరుగుతుంది. వీటి యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే నలభై ఐదు వేల నుండి ఎనభై వేల వరకు వీటి యొక్క కాస్ట్లు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. నలభై ఐదు వేల నుండి ఎనభై వేల వరకు వీటి యొక్క కాస్ట్లు అనేది ఉంటాయన్నమాట. వాటి యొక్క పాల క్వాంటిటీని బట్టి వాటి యొక్క క్వాలిటీని బట్టి మీకు కాస్ట్లు అనేది నిర్ణయించడం జరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా ఆవుల్ని అలాగే గేదెల్ని కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది. క్లియర్గా లైవ్లో వెళ్ళి చెక్ చేసుకొని చూసుకొని తీసుకునే ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. అడ్రస్ చూసుకున్నట్లయితే కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ అండి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుండి సత్యనారాయణ డైరీ ఫార్మ్ నుండి ఈ ఆవుల్ని మరియు గేదెల్ని మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. మీరు ఒకవేళ కొనుక్కున్న తర్వాత ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి వెహికల్ గురించి అయితే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. బ్రదర్ యొక్క ఫామ్లోనే వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. నాలుగు లేదా ఐదు గేదెలు కానీ ఆవులు కానీ కొనుక్కున్న వారికి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకటి రెండు కొనుక్కున్న వారికి పూర్తి ట్రాన్స్పోర్ట్ బాధ్యత మీదే. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే లైవ్లో వెళ్ళి చెక్ చేసుకొని చూసుకొని అయితే తీసుకోవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి మీ యొక్క సపోర్ట్ని అందిస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్వాలిటీలు ఎలా ఉన్నాయి ఏంటనేది ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చూపించడం జరుగుతుంది. చెక్ చేసుకొని చూసుకొని అయితే తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.